అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. క్రిష్ జాను పక్కన కూర్చుంటాడు. జాను మూతి తిప్పుకుంటూ దూరం జరుగుతుంది. ఆమెకి ఇంకా దగ్గరికి జరుగుతాడు. మళ్ళీ దూరం జరుగుతుంది. ఇంకాస్త దగ్గరికి జరిగి జరగకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఏంటిది, అక్కడ అత్తయ్య మావయ్య ఉన్నారు, వదులు అంటుంది. వాళ్ళు వీళ్ళని చూసి చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్తుండగా అమ్మా కూర్చోండి అంటాడు క్రిష్. మేము తర్వాత తింటాం కానీ మీరు తినండి నాన్న అంటుంటే అదేం కుదరదు, కూర్చోండి అంటూ కొడుక్కి వడ్డిస్తుంది దేవమ్మ. ఇక కలిపి నోట్లో పెట్టుకొని వాహ్, ఈరోజు డిషెస్ చాలా బాగున్నాయి, సో యమ్మీ అనుకుంటూ చిన్నపిల్లాడిలా ఫింగర్స్ని లిక్ చేస్తుంటే అపురూపంగా చూస్తూ ఉంది జాను. ఈరోజు తమరి సతీదేవి వంట చేసింది బాబు అంటుంది కొంచెం వెటకారం కూడిన గొంతుతో దేవి. అవునా డార్లింగ్, సో టేస్టీ ఉమ్మా అని టమ్మీ ఫుల్గా తినేశాడు క్రిష్. ఏయ్ నీకు సిగ్గులేదు, అత్తయ్య మావయ్య ముందు ఏంటి పిచ్చి పనులు, వాళ్ళేమనుకోరు కానీ ఈరోజు డిషెస్ అద్దిరిపోయాయనుకో, నువ్వు చేశావంటే నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది పాప అంటాడు కాస్త దగ్గరికి వచ్చి. అవి నేనెందుకు చేశాను, అత్తయ్య గారే చేశారు అంటుంది. అనుకున్నా పాపం మా అమ్మ క్రెడిట్ మొత్తం నీకే ఇచ్చేసింది, ఇంకేంటి పండుగ చేసుకో. ఏం పండుగ చేసుకోవాలి, నీ ఇష్టం వచ్చింది చేసుకో, దసరా దీపావళి సంక్రాంతి మూడు కలిపి చేసుకో అంటాడు టీజింగ్గా. కాస్త ఇక్కడికి వచ్చాక మాటలు బాగా ఎక్కువ అవుతున్నాయి కదా, బాగా హుషారైపోయావు, నాకేదో డౌట్ కొడుతుందబ్బా, నువ్విలా మాట్లాడవు, మాట్లాడుతున్నావంటే తమరు ఏం ఘనకార్యం వెలగబెట్టుకొని వచ్చారో. అదేంటి అంత మాట అనేసావు? ఏమో బాబు, నీ మీద నమ్మకం లేదు నాకు, మీ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడే అనిపించింది నాకు. ఏమనిపించిందో, తమరు బాగా పొట్ట ఫుల్గా తాగేసి వచ్చినట్లున్నారు అని. అమ్మని అమ్మ, ఇది ఎలా కనిపెట్టేసింది, దొరకకుండా బాగానే కవర్ చేశానే. ఒసేయ్ నేను పొట్ట ఫుల్గా ఎక్కడ తాగానే, ఒకటే ఒక పెగ్ వేశాను, ఏ రాయి అయితేనేం తల కొట్టుకోవడానికి, మొత్తానికైతే డ్రింక్ అయితే చేసావుగా, నీతో నేను మాట్లాడను పో, నాకు దూరంగా జరుగు, చి స్మెల్ వస్తుంది. అచ్చా ఒక్కదానికే, ఒకటైతేనేం రెండైతేనేం స్మెల్ రాకుండా ఉంటుందా? గబగబా తినేసి అక్కడి నుండి లేచి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తుంది జాను. ఇది ఎలా కనిపెట్టేసిందబ్బా అంటూ ఆలోచనలో పడ్డాడు బాబు. ఇక తను హ్యాండ్ వాష్ చేసుకుని ఇక మార్నింగ్ నుండి రెస్ట్ లేకపోవడంతో వెళ్ళి బాబు రూమ్లో బెడ్ మీద హాయిగా పడుకున్నాడు.
దేవమ్మ శ్రీనివాస్ ఏదో మాట్లాడుకొని తొందరగా ఫోన్ చేయయ్యా, మన వాళ్ళందరినీ రమ్మను అనగానే ఇక చుట్టాలకి అందరికీ కాల్ చేసి పిలిపిస్తాడు. జాను డ్రింక్ చేసి వచ్చాడని అలిగి అటువైపు తిరిగి పడుకుంటుంది. బాబుకి అప్పుడే మెలకువ రావడంతో అటు తిరిగి పడుకున్న పాపని చూసి శారీలో సన్నగా మెరుస్తున్న నడుముని చూస్తూ మెల్లగా మునివేళ్లతో ఇలా అని గిలిగింతలు పెట్టగానే చెంగున ఎగిరి వామ్మో అని కూర్చుంటుంది. ఏయ్ అరవకే అంటూ నోటి మీద చెయ్యి పెడతాడు క్రిష్. ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నా అంటే ఏం చెప్పాలి చెప్పు? అబ్బా చూస్తూ ఊరుకోబుద్ధి అవ్వట్లేదు బేబీ, చాలా బాగుంది అంటాడు. ఏంటి అంటుంది నోట్లో వేలు పెట్టి. నీ నడుము అంటాడు మెలికలు తిరుగుతూ. హే చీ ఆపు, ఏంటి ఆడపిల్లలా అలా మెలికలు తిరుగుతున్నావు అంటూ క్రిష్ మీద పడి దాడి చేస్తుంది. సిగ్గు లేకుండా ఎలా డ్రింక్ చేసి చచ్చావురా? ఒసేయ్ ఆపవే, కొట్టకే రాక్షసి అంటూ అరుస్తున్నా అతడి మీద పడి గుండెల మీద కొడుతూ ఉంటుంది. క్రిష్ సైడ్ స్మైల్తో ఆమె రెండు చేతులని పట్టుకొని కిందకి టర్న్ చేసి బెడ్కి రెండు చేతులని లాక్ చేసి, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని అలా కొట్టేస్తున్నావు? నా ఫ్రెండ్స్ చాలా ఇయర్స్ తర్వాత కలిశారు. నా పెళ్ళి ఎలాగో ఎవరికీ తెలియకుండా అయిపోయింది. సో వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక చిన్న ట్రీట్ ఇచ్చాను. అందులో భాగంగా తాగాల్సొచ్చింది. దానికే అంతలా ఎగిరెగిరి పడాలా? పో క్రిష్, నేను నీతో మాట్లాడను. ఇంత క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా ఇంకా అర్థం కాలేదా అంటాడు. తల పక్కకు తిప్పేస్తుంది జాను. తిప్పిన తలని అతని వైపుకు తిప్పుకొని, నీకు చెప్పలేదని బాధపడుతున్నావా? నాకు కూడా తెలీదు బేబీ ఇలా జరుగుతుందని అంటూ అంత దగ్గరగా ఉన్న పాపని చూసి సైడ్ స్మైల్తో అమాంతం ఆమె మీద చేరిపోయి ఆమె పైట చెంగు చెదిరి బ్లౌజ్ నుండి తెల్లగా ఉన్న బిగువైన ఎద పొంగులు దర్శనమిస్తుంటే చిన్నగా నవ్వుకుంటూ పెదవులు నిలిపి గట్టిగా అదర సంతకం చేస్తాడు. ఆమె ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమంటుంది. ఏమైంది? ఇప్పటిదాకా ఓ అరిచి గోల చేసేసావు, ఇప్పుడేంటి మాట బయటికి రావట్లేదు అనగానే అతడు పెట్టిన ముద్దుకి మైమరుపుగా కళ్ళు మూసుకున్న జాను క్రిష్ మాటలకి తేరుకొని కళ్ళు తెరిచి చూస్తుంది. ఆమెని కొంటెగా చూస్తూ నవ్వుతాడు. అతని చూపులు ఆమెకి వలపు బాణాలుగా గుండెల్లో గుచ్చుతుంటే అతని కళ్ళ మీద చేయి పెట్టి అలా చూడకు బాబు, నాకు సిగ్గేస్తుంది అనగానే ఆమె కళ్ళ మీద పెట్టిన చేతిని తీసేసి, సిగ్గెందుకు బేబీ, ఇక్కడ నేనేగా ఉంది, నువ్వంటేనే బాబు సిగ్గు, వేరే వాళ్ళతో నాకేం పని? నువ్వేంటి చీరలో ఇంత హాటుగా ఉన్నావు? రోజు ఆ పిచ్చి డ్రెస్సుల్లో చూసి నాకు విసుగొచ్చింది. చీరలు చూడు ఎంత ముద్దుగా ఉన్నావో. అంటే నేను నీకు బోర్ కొట్టాను కదా, డ్రెస్లో ఒకలాగా చీరలో ఒకలాగా ఉంటారా అవును, చీరల్లో చాలా అందంగా కనబడతారు. ఆ పొట్టి పొట్టి బట్టలు వేసుకుని అబ్బాయిలలాగా జీన్స్ వేసుకుంటే అస్సలు నచ్చదు నాకు. వాళ్ళు కూడా అబ్బాయిలాగే కనిపిస్తారు. అందుకే లవ్ చేశావా? అందుకే అంటే అందుకని కాదు, నా బేబీ మొదటిసారి నిన్ను చూసినప్పుడే నా హార్ట్ బ్రేక్ చేసేసింది. చూసినప్పుడేంటి, నిన్ను చూడకముందే లవ్ చేశాను అనగానే ఒక్కసారిగా జాను ఫ్యూజులు అవుట్. ఏంటి? కమగైన్, మళ్ళీ చెప్పు అంటుంది ఆశ్చర్యంగా. ఎస్ బేబీ, నేను నిన్ను చూడకముందే లవ్ చేశాను. ఎలా? How is it possible? ఎలా అంటే నా కలల రాకుమారివి నువ్వే కాబట్టి. Are you serious? Yes. ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు క్రిష్, నాకు అర్థమయ్యేటట్లు చెప్పు. ఎస్ బేబీ, నా కలల రాకుమారివి నువ్వే, కానీ నా కలలో వచ్చిన జాను రియల్ జాను ఆపోజిట్గా ఉన్నారు. నువ్వు మోడ్రన్ డ్రెస్లో ఉంటే నా కలలో వచ్చిన రాజకుమారి అచ్చం తెలుగింటి అమ్మాయిలా గ్రీన్ కలర్ పరికిని, పింక్ కలర్ ఓని, చెవులకి పెద్ద పెద్ద జుమ్కీలు, చేప కళ్ళకి నల్లటి కాటుక, భారీ జడ మల్లెపూలతో అలంకరించుకొని లిప్స్టిక్ పెట్టకుండానే లైట్ పింక్ కలర్ లిప్స్తో చంకలో కడవతో అలా అలా హంసలాగా నడుచుకుంటూ వస్తుంటే అప్పుడే నా మది వశం తప్పింది. ఎంత వెతికినా ఎక్కడా కనిపించలేదు. ఓన్లీ నా కలలో వచ్చింది బయట ఎలా కనిపిస్తుంది అని అనుకున్నాను. పడుకుంటే మళ్ళీ కలలోకి వస్తావని మళ్ళీ మళ్ళీ పడుకునేవాణ్ణి. అలా చాలాసార్లు ట్రై చేసినా ఒకే ఒక్కసారి కనిపించావు, ఇక మళ్ళీ కనిపించలేదు. అప్పుడే నాకు బీటెక్లో సీట్ వచ్చింది, హైదరాబాద్కి వచ్చాను. అప్పుడు ఫస్ట్ టైం నిన్ను బెంజ్ కార్లో చూసింది. నేను విండో గ్లాస్ని బ్రేక్ చేసినప్పుడు నీ ఫేస్కి చేతులు అడ్డం పెట్టుకున్న కాస్త సైడ్ నుండి కనిపించగానే అదే రూపమా అని అలాగే చూస్తుండిపోయాను. నువ్వు కిందకి దిగి నన్ను చెడామడా తిట్టేశావు కదా. మళ్ళీ మోడ్రన్ డ్రెస్లో ఉన్న నిన్ను చూసి అప్పుడు చాలా హర్ట్ అయ్యాను. నా కలల రాజకుమారి ట్రెడిషనల్ లుక్తో కనిపించింది, నువ్వేమో పాష్గా ఉన్నావు. అందుకే మొదట్లో నీ మీద అరిచేవాడిని, నీ పొగరుతో నాకు బీపీ పెంచేదానివి. తర్వాత మెల్లగా నువ్వే దారిలోకి వచ్చావు, అలా కూడా నా మనసుకి నచ్చేశావు. అందుకే నిన్ను తప్ప ఎవరిని కన్నెత్తి చూడాలి అనిపించకపోయేది. ఎవ్రీ సెకండ్ నువ్వు ఎప్పుడు కనిపిస్తావా అని ఎదురు చూసేవాడిని. ఎవ్రీ మూమెంట్ అబ్జర్వ్ చేసేవాడిని. నీ హ్యాబిట్స్ ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నీ కనుక్కున్నాను. నేను ఆల్రెడీ మాస్టర్స్ డిగ్రీ చేశాను కాబట్టి నీ కోసం మీ కంపెనీలో చేరాను. అక్కడ మావయ్య నాకు కనెక్ట్ అయ్యారు. కూతురు కావాల్సింది మావయ్య గారు కనెక్ట్ అయ్యారేంటి అనుకున్నాను. ఏదైనా నా మంచికే అనిపించింది. కానీ నీ పొగరుతో నీ డబ్బు బలుపుతో మాట్లాడావు చూడు, చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. బట్ నా జానునే కదా అని లైట్ తీసుకున్నా.
ఆ రోజు కూడా అమ్మకి ఫీవర్ వచ్చిందని వెళ్ళాను. నిన్ను నీ ఫ్రెండ్స్ అటాక్ చేసినప్పుడు అప్పుడే ఊరి నుండి హైదరాబాద్కి రిటర్న్ అయ్యాను. ఎవరివో అరుపులు అని సేవ్ చేద్దామని వస్తే అందులో నువ్వు కనిపించావు. అప్పుడు నా గుండె 1000 ముక్కలైంది. నిన్ను ఆ సిచ్యువేషన్లో చూసి చాలా అంటే చాలా కోపం వచ్చింది నీ మీద, చంపేయాలి అన్నంత. అసలు పబ్బుకు ఎందుకు వెళ్ళావు, వెళ్ళిందే కాకుండా ఎందుకు డ్రింక్ చేశావని, ఇలాంటి గలీజ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయా అని చాలా బాధేసింది. తర్వాత మీ ఫ్రెండ్కి కాల్ చేస్తే చెప్పింది, నీకు అలవాటు లేదు కానీ నీ ఫ్రెండ్స్ సాఫ్ట్ డ్రింక్లో హార్డ్ కలిపి ఇచ్చారు అని. అలా చెప్పగానే కాస్త రిలాక్స్ అయ్యాను. బట్ నువ్వు ఎంత అవాయిడ్ చేసినా నేను మాత్రం నిన్ను వదులుకోకూడదు అని ఫిక్స్ అయ్యాను. నిన్ను నా ప్రేమతో నా దారికి తెచ్చుకోవాలని అనుకున్నాను. మారావు, బట్ ఎందుకో అవాయిడ్ చేశావో నాకు అర్థం కాలేదు. నేను కాస్త సెటిల్ అయ్యాక నిన్ను ఎత్తుకొని వచ్చి పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. నీకు ఇష్టం లేకపోయినా సరే అని మెంటల్గా ఫిక్స్ అయ్యాను. అప్పుడే నీ పెళ్ళి అని తెలిసింది. నాకు మైండ్ మొత్తం ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది. ఏదైనా సరే నిన్ను పెళ్లి చేసుకొని తీరాలి అని ఫిక్స్ అయ్యి వచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆల్మోస్ట్ నేను సెటిల్ అయినట్లే. నువ్వేం టెన్షన్ పడకు బేబీ, నిన్ను నేను మహారాణిలా చూసుకుంటా. ఇంకో 1 ఇయర్లో మన కంపెనీ కన్స్ట్రక్షన్ పూర్తవుతుంది. ఓకేనా బేబీ? నేను ఒకరికి జాబ్ ఇచ్చే రేంజ్కి ఎదగాలి అనుకున్నాను. నువ్వు నాతో ఛాలెంజ్ కూడా నా మంచికే అనుకున్నా. ఇప్పుడు మనం ఫైనల్ ఇయర్. నువ్వు అన్న 100 క్రోర్స్ ఏంటి, అంతకంటే ఎక్కువగానే సంపాదిస్తా. ఓకేనా బేబీ అనగానే అతను చెబుతుంటే I blink చేయకుండా చూస్తూ ఉంది జాను. నీకు ఇంకో సర్ప్రైజ్ ఉంది అనగానే ఏంటా అని ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంది. అది చెప్పేది కాదు బాబా, చూపిస్తా. క్షణం లేట్ చేయకుండా గట్టిగా అతనికి కరుచుకుపోయింది జాను. నా వెంట పడుతుంటే నువ్వు నా ఆస్తిని చూసి వెంట పడుతున్నావేమో అనిపించి తప్పుగా అర్థం చేసుకున్నానురా. I'm really sorry, I'm a fool. You are very great lover. Love you Krish, love you so much అంటూ అతడి ఫేస్ మొత్తం ముద్దులతో ముంచెత్తింది. I'm really లక్కీరా అంటూ ఆమె ఫీలింగ్స్ని అతనితో షేర్ చేసుకుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.